హాయ్ అండి, welcome to our channel Harshika creations. మేమైతే శ్రీశైలం వెళ్ళడానికి మాకు 2 డేస్ జర్నీ అయితే అయిందనమాట. నల్గొండ టు శ్రీశైలం వెళ్ళాము. మేము మార్నింగ్ టైంలో వెళ్ళాము. వెళ్ళడం వచ్చేసి ఇంటి దగ్గరే మాకు 7 అలా అయిపోయింది టైము, మార్నింగ్ 7 అయిపోయింది. ఇంకా కరెక్ట్గా శ్రీశైలంకి రీచ్ అయ్యేసరికి మాకు 1 o'clock అయింది. ఈ మధ్యలో ఏమేమి చూసాము, ఎలా ఉంది అక్కడ వాతావరణం ఏంటి, అసలు శ్రీశైలం వెళ్తే ఏమేమి చూడొచ్చు అనేదంతా కూడా నేను ఈ వీడియోలో కవర్ చేశాను. శ్రీశైలం ఫారెస్ట్లో రకరకాల జంతువులు అయితే చూసామన్నమాట. ఎక్కువ శాతం అయితే శ్రీశైలం ఫారెస్ట్లోనే కాదు, ఎక్కడ పడితే అక్కడ మంకీస్ ఎక్కువైతే ఉన్నాయన్నమాట. ఎక్కడ చూసినా మంకీస్ అయితే కుప్పలు కుప్పలుగా ఉన్నాయన్నమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, డిండి డ్యామ్ వచ్చింది. మేము వెళ్తుంటే డిండి డ్యామ్ వచ్చింది. అంటే శ్రీశైలం రాకముందే మనకి ఇక్కడ డిండి డ్యామ్ అనేది వస్తుంది. ఎందుకో వాటర్ అనేది లేదు, ఎండాకాలం కదా, సో వాటర్ లేదు కాబట్టి ఇక్కడైతే వాటర్ అయితే మనకు కనిపించట్లేదు. గేట్లు అనేది తీయలేదు, సో వాటర్ అనేది వదలలేదు. అందుకే ఇక్కడ ప్లెయిన్గా కనిపిస్తుంది. వాటర్ వదిలితే మాత్రం సూపర్గా ఉంటుంది చూడడానికి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే మనం ఫారెస్ట్ అయితే ఎంటర్ అయిపోయాం. బోర్డు మీద ఒక నేమ్ పెట్టారు, మంకీస్కి ఏదైనా ఫీడింగ్ అయితే అస్సలు వేయొద్దంట. మనం ఏమైనా తినడానికి మంకీస్కి వేస్తే 10,000 పెనాల్టీ అంట. ఇక్కడ అడవిలో రకరకాల సౌండ్స్ అయితే వస్తున్నాయి, భలే అనిపించింది వినడానికి, చూడడానికి అయితే చాలా బాగుంది. అలానే ఇక్కడ మేము నెమలి చూసాము, అలా ఎలుగుబంటులు చూసాము, ఇంకా రకరకాల జంతువులు అయితే కనబడ్డాయి. ఇక్కడ ఎక్కడ ఏ ప్లేస్లో ఏ జంతువు ఉంటుంది అనేది కూడా మనకి ఇక్కడ బోర్డు పెట్టారు. ఇక్కడ చూసారా, చిరుత పులు అని పెట్టారు. అదే ప్లేస్లో చిరుత పులులు, నార్మల్ పులులు అని బోర్డు పెట్టిన దగ్గర నార్మల్ పులులు అయితే ఉంటాయి. ఇంకా మాకు పులి అయితే కనబడలేదు. మా పాప హర్షిక అయితే మాకు పులి కనిపిస్తే బాగుండు, పులి కనిపిస్తే బాగుండు అని చెప్పి అనింది. కానీ పులి కనిపిస్తే మనం అక్కడ ఉండగలం? అసలు ఒక్క క్షణం కూడా ఉండలేము. ఇక్కడ ఫారెస్ట్ దగ్గర దగ్గరగా మనకి ఒక 15-20 కిలోమీటర్ వరకు ఫారెస్ట్ ఉంటుంది అనుకుంటా. ఎక్కడ చూడు మొత్తం అసలు ఇక్కడ ప్లేస్ చూస్తున్నారు కదా మీరు వీడియోలో, ఇలానే ఉంది చాలా వరకు. అన్ని చెట్లు, పెద్ద పెద్ద చెట్లు, దట్టమైన అడవి. చూడ్డానికి మార్నింగ్ టైంలో బాగానే ఉంది, కానీ ఈవినింగ్ టైంలో మాత్రం, అంటే నైట్ టైంలో మాత్రం అస్సలు చాలా భయం వేస్తుంది. ఇంకా మేము జింకలు చూసాము. ఇంకా అడవి పందో ముళ్ళ పందో అంటారు కదా, అదొకటి చూసామన్నమాట. బాగుంది. ఇలా చూసుకుంటూ వెళ్తుంటే మేము బ్యాక్ సైడ్ కూర్చున్నాం కదా వ్యాన్లో, చక్కగా ఎంజాయ్ చేసాం ఫుల్గా. వాతావరణం చాలా బాగుంది, చల్లటి గాలి. అలానే అడవిలోనే చూస్తూ ఉన్నాం. అడవి వైపు చూస్తూ ఉండగా ఎప్పుడెప్పుడు ఏ జంతువు కనబడిద్దా చాలా ఎక్సైటింగ్గా అయితే మేమైతే చూస్తూ ఉన్నాం అనమాట అందరం. కాకపోతే కెమెరాలో మాకు ఇక్కడ వీడియో తీయడానికి ఒక్క వీడియోలో కూడా ఏ జంతువు పడలేదు. మంకీలు ఒకటి పడ్డాయి. ఇంకా ఏమేమి జంతువులు పడ్డాయో కూడా నేను చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి.
మా వాళ్ళు ఎక్కడ కూడా వ్యాన్ అయితే ఆపలేదు, ఎంత ఆపమన్నా ఆపలేదు. రిస్క్ తీసుకోవడం ఎందుకని చెప్పేసి వ్యాన్ పోనిచ్చేశారు. నేను అలాగే ఇక్కడ వెనక కూర్చున్నాను కదా, వ్యాన్లో నుంచి అలాగే వీడియో తీశాను. సో అందుకనే మనకి ఇక్కడ రన్నింగ్లోంచే వీడియో అయితే షూట్ అయిపోయిందండి. మరి ఇలాంటప్పుడు జంతువులు ఎలా కనపడతాయి, అవి కూడా ఇలా కనబడి వ్యాను కదులుతుంటే అలా వెళ్ళిపోతుంది అనమాట. శ్రీశైలం వెళ్తే చక్కగా మనం ఫారెస్ట్లో రకరకాల జంతువులు అయితే చూడొచ్చు. ఇంకొకటి మనందరికీ ఇష్టమైనది శ్రీశైలం డ్యామ్ చూడొచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది శ్రీశైలం డ్యామ్ అండి. ఎండాకాలం అవ్వడంతో వాటర్ ఎండిపోవడంతో మనకి ఇక్కడ గేట్లు అయితే తెరవలేదు. గేట్లు ఎత్తితే కనుక వాటర్ ఫ్లో భలే ఉంటుంది, చాలా బాగుంటుంది. మేము వెళ్ళిన టైంకి గేట్లు ఎత్తలేదు, మా అదృష్టం ఏంటో, లేకపోతే చాలా బాగుండేది చూడ్డానికి. వ్యూ అయితే ఎంత బాగుందంటే అటుపక్క ఇటుపక్క కొండలు, మధ్యలో రెండు పక్కల రోడ్డు, మధ్యలో మనకి ఇక్కడ డ్యాము, చాలా బాగుంది. ఇలాంటి టైంలో వాటర్ వస్తే ఇంకా చాలా బాగుండేది అనమాట. ఇక్కడ మనకి శ్రీశైలం డ్యాము ఒక్కసారే కాదండి, ఘాట్ రోడ్ ఉంటుంది. ఎన్ని ఘాట్లు ఉన్నాయో కూడా తెలియదు మనకి, ఒక 10 ఉన్నాయో అంతకన్నా ఎక్కువ ఉన్నాయో కూడా తెలియదు అనమాట. లెక్కలేనన్ని ఘాట్స్ అయితే ఉంటాయి. ఆ ఘాట్ రోడ్లు తిరిగేటప్పుడు కూడా మనకి డ్యామ్ అయితే కనిపిస్తుంది. ఒక దగ్గర చిన్నగా, ఒక దగ్గర మంచిగా క్లియర్గా డ్యామ్ అయితే మనం చూడొచ్చు అనమాట. ఇక్కడ డ్యామ్ నుంచి లైట్గా కింద వాటర్ వస్తుంది చూడండి, గేట్లు అయితే తీయలేదు, కింద వాటర్ వస్తుంది. కింద కృష్ణానది కూడా లైట్గా వాటర్ ఉన్నాయి, ఎండిపోయినాయి, మ్యాక్సిమం వాటర్ లేవు. మీరు శ్రీశైలం వెళ్తే పాపికొండలు చూడొచ్చు. అలానే సిద్ధి గణపతి టెంపుల్ అనేది మనకి ఫస్ట్ ఎదురయ్యేది సిద్ధి గణపతి టెంపుల్ అనమాట. సిద్ధి గణపతి టెంపుల్ తర్వాత మనకి ఇక్కడ శ్రీశైలం మల్లికార్జున స్వామి టెంపుల్ అయితే వస్తుందన్నమాట. సిద్ధి గణపతి టెంపుల్ అనేది ఫేమస్, అలానే ఇక్కడ మల్లికార్జున స్వామి టెంపుల్ అనేది కూడా చాలా ఫేమస్ అండి. డ్యామ్ దగ్గర ఫొటోస్ తీసుకుందామని చెప్పేసి ఫ్యామిలీ అంతా ఫొటోస్ అయితే తీసుకున్నామండి. ఇక్కడ వాటర్ వస్తే బాగుండు అనిపించింది, కానీ ఏం చేస్తాం, అయినా డ్యామ్ దగ్గర ఫోటో దిగాలని ఆశ మాత్రం తగ్గలేదు. సో అందుకనే ఫొటోస్ అయితే తీసేసుకున్నాం. శ్రీశైలం వెళ్ళాలనుకుంటే మంచి మంచి ప్లేసెస్ని అయితే ఉన్నాయండి. మంచి మంచి ప్లేసెస్ని మనం ముందే ప్లాన్ చేసుకోవాలి. ఒక 2 రోజులు ముందే అన్నీ ప్లాన్ చేసుకొని మనము ఏ ప్లేస్ ఎక్కడికి వెళ్ళాలి, ఏ టైంకి వెళ్ళగలం, ఇవన్నీ ప్లాన్ చేసుకుంటే మనం అక్కడికి వెళ్ళినా కూడా త్వరగా అయిపోతుంది. మేమేం చేసాం, ఎలాంటి ప్లానింగ్ లేకుండా ఏం తెలుసుకోకుండా వెళ్ళామన్నమాట. సో అందుకనే అన్నీ అయితే క్లియర్గా చూడలేకపోయాం, టైం సరిపోలేదు.
మనకి ఎంట్రన్స్లోనే ఇక్కడ మంచి పెద్ద శివలింగం ఉంటుంది, చూడ్డానికి బాగుంటుంది. అలానే శివుడు పార్వతి విగ్రహాలు ఉంటాయి, నంది ఉంటుంది. నంది కూడా చాలా బాగుంటుందండి చూడ్డానికి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము గుడి దగ్గరికి వెళ్ళడానికి ఆటోలో కానీ లేదంటే మన వెహికల్ అయితే వెళ్ళనివ్వరు, ఏమైనా ఆటోస్ అయితే వెళ్తాయి అన్నమాట. ఇంకొంచెం దూరం వెళ్ళాల్సి ఉంటుంది, అంటే ఒక 5-6 కిలోమీటర్ల దూరము ఆటోలో వెళ్ళాల్సి ఉంటుంది. మేమైతే ఆటోలోనే వెళ్ళామండి. అదేంటో కానీ మేము అడుగు పెట్టామో లేదో ఫుల్ రెయిన్ అండి, వర్షం జోరుగా పడింది. వర్షంలోనే మేము ఇక్కడ జర్నీ అయితే చేసేసాము. అంటే గుడి దాకా వెళ్ళాలి కదా అని చెప్పేసి జర్నీలోనే బయలుదేరాము. యాక్చువల్గా మనకి ఇక్కడ ఉండడానికి రిసార్ట్స్ అయితే దొరుకుతాయని మేమైతే పాతాళగంగ దగ్గరికి వెళ్ళామని చెప్పేసి పాతాళగంగ దగ్గరికి వెళ్ళి మామూలుగా స్నానాలు అవి చేసేసి డ్రెస్ చేంజ్ చేసుకున్నాం. డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి కూడా రూమ్స్ అయితే ఉంటాయి. రూమ్స్ అంటే లేడీస్కి సపరేట్గా రూమ్స్ అయితే ఉంటాయి. లేదు మాకు అక్కడ వద్దు అనుకుంటే మీరు రిసార్ట్స్ ఏమైనా తీసుకోవచ్చు. డ్రెస్ చేంజ్ చేసుకొని ఆ తర్వాత మనము దర్శనం చేసుకోవచ్చు. దర్శనం టైం వచ్చేసి మనకి మార్నింగ్ ఉంటుంది, లేదంటే ఈవినింగ్ 4 నుంచి 6 వరకే ఉంటుందన్నమాట ఫ్రీ దర్శనం అయితే. టికెట్ దర్శనం అయితే ఇంకొంచెం టైం అయితే ఉంటుందండి. ఇక్కడ చూసారు కదా, నేను ముందు చెప్పాను కదా శివలింగం అవన్నీ కూడా వ్యూ చాలా బాగుంది ఇక్కడ. ఇక్కడ ఎంట్రన్స్లో చాలా బాగుందన్నమాట. అలానే రోప్వే జర్నీ అయితే చాలా బాగుంది. పాతాళగంగ దగ్గరికి వెళ్ళి రావడానికి కూడా రోప్వేలోనే వెళ్ళాల్సి ఉంటుంది. రోప్వే జర్నీ అయితే చాలా ఎక్సైటింగ్గా అనిపించింది. ఫస్ట్ చూడగానే భయమేసింది, కానీ లోపలికి వెళ్ళి కూర్చున్న తర్వాత రోప్వే జర్నీ ఎంత బాగుందంటే అసలు సూపర్గా ఉంది. గుడికి మాత్రం ఎక్కడి నుంచి వచ్చారో, ఎంతమంది వచ్చారో జనాలు. ఏపీ, కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు ఇలా రకరకాల ప్లేసెస్ నుంచి చాలామంది జనాలు వచ్చారు. ఎక్కువ కర్ణాటక వాళ్ళు వచ్చినట్టున్నారు. చాలా వరకు అదే లాంగ్వేజ్లో మాట్లాడుతున్నారు చాలామంది. ఇక్కడ చూస్తారు కదా చాలామంది పబ్లిక్ అయితే ఉన్నారండి. మనం ఎంత దూరం నుంచి వెళ్ళినా కూడా మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అక్కడ రిసార్ట్స్ అయితే తీసుకోవచ్చు. ఇక్కడ నేను ముందు చెప్పాను కదా రిసార్ట్స్ ఉంటాయని, ఇవేనండి అవి. మనకి ఇక్కడ వద్దు అనుకుంటే బయట కూడా ఉంటాయి. రోప్వే చెప్పాను కదా, రోప్వే ఇదేనండి. రోప్వే జర్నీ చాలా బాగుందని చెప్పాను కదా, మీరు ఎప్పుడైనా వెళ్తే కనుక మిస్ అవ్వకండి. ఇక్కడ కృష్ణా నది చూడముచ్చటగా సూపర్గా అనిపిస్తుంది. వ్యూ అయితే అద్దరిపోయింది అంతే. ఇక్కడ నేను బోటింగ్ అయితే ఉంది కానీ బోటింగ్ అయితే మేమైతే ఎక్కలేదు. సరదాగా కొండముచ్చులు కనిపిస్తే చిన్న వీడియో అయితే తీసాను అనమాట, చిన్న క్లిప్పింగ్ తీశాను. చూడండి భలే బాగున్నాయి కదా. ఇదేమో పాతాళ గంగ నుంచి రిటర్న్ వస్తున్నప్పుడు వీడియో అండి. స్నానాలు చేసిన తర్వాత రిటర్న్ వస్తున్నప్పుడు వీడియో అనమాట. వెళ్ళేటప్పుడు చూసారా కొండల పైనుంచి వెళ్తుందనమాట. ఇలా వెళ్తున్నప్పుడు ఇలా చూస్తుంటే అమ్మో ఏమైనా అయిద్దేమో అని భయం భయంగా అనిపించింది, కానీ సేఫ్ అనమాట. హ్యాపీగా అయితే ఉంది. అంటే మాకు ఫస్ట్ టైం కాబట్టి కొంచెం టెన్షన్ అయిపోయాము, కానీ అయితే చాలా బాగుంది జర్నీ అయితే.
ఇంకా నైట్ దర్శనం టైం అయితే 6 అయిపోయింది. 6 దర్శనం టైంకి ఇలా ఉందన్నమాట మొత్తం అంతా. లైటింగ్ అంతా చాలా బాగుంది. పబ్లిక్ కూడా చాలా మంది ఉన్నారు. టెంపుల్లోకి అయితే మొబైల్ ఫోన్స్ not allowed అని చెప్పారు, చెకింగ్ ఉంటుందని చెప్పారు. సో ఎందుకులే రిస్క్ తీసుకోవడం అని చెప్పేసి మొబైల్ ఫోన్ అయితే తీసుకెళ్ళలేదు. మాకు ఇక్కడ దర్శనం అయిపోయి కంప్లీట్ అయిపోయేసరికి 9 అయిపోయింది. 9కి అయితే గేట్లు అయితే క్లోజ్ ఉంటాయి అనమాట. వెళ్ళడానికి కుదరదు మనము. అంటే మనము ఊరు వెళ్ళడానికి గేట్లు అయితే క్లోజ్ చేస్తారు మనకి, ఎందుకంటే ఫారెస్ట్ ఏరియా కదా, నైట్ అయితే తిరగనివ్వరు. మార్నింగ్ 6కి బయలుదేరేసరికి ఇంటికి వెళ్ళేసరికి 3-4 అయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి అలానే సబ్స్క్రైబ్ అయితే అయిపోండి.